హలో అండి, welcome to my channel. ఈ వ్లాగ్లో అయితే కనుక Sasi వాళ్ళ పాపది ఉయ్యాల ఫంక్షన్ ఉయ్యాల్లో వేసాం. అలానే Sasiకి పురిటి స్నానం చేసి లైక్ మినీ ఫంక్షన్లో భోజనాలు అది పెట్టుకున్నాం. సో మేము ఎలా చేసాం మా ట్రెడిషన్లో మీకు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను.
పొయ్యి ఉండేది, పొయ్యిల మీద పెట్టుకుంటే ఇప్పుడు పొయ్యిలు మరి వర్షాకాలం పొయ్యిలు ఎక్కడ లేవు. ఈ నీళ్ళంతా ఎర్రగా మరిగిపోవాలి బాగా. ఫస్ట్ పాపకేసి తర్వాత ఎల్లిపాయలు మంచి నూనె బాగా మరగబెట్టి కొంచెం పసుపు.
ఎల్లిపాయలు మంచి నూనె.
ఈ గోర్లు ఉన్నాయి కదమ్మా, ఇవి ఇందులో ఇలా ముంచేస్తే చన్నీటిలో గట్ట పెట్టినట్టు సలుపు గట్ట రాదు. దాంట్లో పెట్టాలి. కుంకుడుకాయలు స్నానం కదా, కుంకుడుకాయలు ఎలాగైనా చేయించాలి కొంచెం పేరుకి.
చెప్పారు కదండి, పురిటి స్థానం అంటే మేము అలా అయితే చేయిస్తాం. మేము ఇక చాలామంది కూడా అంతే మాట. ఇది ఇంకా నలుగు పిండి, రోజ్ పౌడర్, కస్తూరి పౌడర్, అలాగే బార్లీ పౌడర్, చందనం పౌడర్ రోజు పాపకి నలుగు పెట్టి మసాజ్ చేయాలి కదా. సో 1 ఇయర్ వరకుని. ఇంకా Sasiకి స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది. తనకి చేయించి మేమందరం కూడా పిన్ని, అమ్మ, అత్తయ్యలు, మామయ్యలు అందరం కూడా ఉన్నాం. లక్కీ గారు సండే కాబట్టి అందరం కూడా ఉన్నాం. సో అందరం స్నానాలు చేసాం. నిజంగా ఆ రోజు మాకు స్నానం చేసిన రోజున ఆఫ్టర్నూన్ 2 o'clock, early morning 3కి ఎప్పుడు స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 2 o'clock అయింది. ఇంకా పాపకి స్నానం చేయించిన రోజున గోల్డ్, సిల్వర్ అలాగే చేతిలో డబ్బులు అది పెట్టి ఇద్దరి మీద అక్షంతలు వేసి సో లైఫ్ లాంగ్ ఇలానే బాగుండాలి అని చెప్పేసి అందరూ బ్లెస్ చేస్తారు. సో ఈ వ్లాగ్లోనే ఉయ్యాల ఫంక్షన్ అది కూడాని. సో సింపుల్గా, చాలా సింపుల్గా తనకి పురిటి స్నానం చేయించి అలాగే భోజనాలు పెడతారు కదా, ఆ రోజు భోజనాలు అలాగే ఉయ్యాల్లో వేసామన్నమాట. సో లక్కీగా అందరూ ఉన్నారు. ఇంక ఈ పురిటి స్నానం చేయించే వరకు మాకు ఎంత చిరాకు వచ్చిందంటే అండి, అంటే కొంతమంది 11 days, 9 days, 15 days కానీ చేయిస్తారు. సో మంచి రోజు చూసుకొని చేయిస్తారు అన్నమాట, ఏ రోజు పడుతుందో. మాకు ఎంత చిరాకు వచ్చిందంటే ఆ 9 days వరకు ఎలా అంటే రోజు వేసిన బట్టలే వేసి ఏమి ముట్టుకోకుండా ఏం ముట్టుకోవాలో తెలియక చాలా చిరాకు వచ్చేసింది అన్నమాట. సో ఎందుకంటే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చాక Sasiని పాపని ముట్టుకొని చూసుకుంటాం కదా. సో ఇంట్లో కొన్ని కాదు అన్నీ ముట్టుకోము మేము, ఆల్మోస్ట్ ఏది ముట్టుకోమాట. సో వంట వరకు ఈ 9 డేస్కి బట్టలు వాడిని వాడి ఉతుక్కొని అవే వాష్ చేసి వేసుకోవడం కూడా చాలా విసుగు వచ్చేసింది. సో ఈ కంప్లీట్గా స్నానం చేయించాకే ఇల్లంతా క్లీన్ చేసాక అన్నీ ముట్టుకొని ఈ లైక్ పూజ ఫంక్షన్ అన్నీ కూడా అప్పుడే చేస్తాం అన్నమాట. సో ఈరోజు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసాము. అది మాకు అమ్మ వాళ్ళ సైడ్లో కొంచెం పట్టింపులు ఎక్కువ. సో ఇవంతా కరెక్ట్గా ఫాలో అవుతారు ఇలాంటివన్నీ కూడాని.
అది ఇంకా 9 తర్వాత 21st day దానికి ఉయ్యాల్లో వేసినప్పుడు లైక్ చాలా సింపుల్గా డెకరేషన్ చేశాము. సో సత్య నేను డైరెక్షన్ చేస్తే సత్య మొత్తం డెకరేట్ చేశాడు. సో నాకు ఈ షిఫ్టింగు, ట్రాన్స్ఫరు, Sasi delivery అన్నీ ఒకేసారి వచ్చేసిందండి. చాలా అలసిపోయాను, అటు ఇటు తిరిగి తిరిగి నిజంగా నేనైతే గనక. సో ఇంకా పురిటి స్థానం అయినప్పుడు భోజనాలు కూడా ఆ రోజు పెట్టుకున్నాం కదా. సో ఇంక అందరూ వచ్చారు, అత్తయ్యలు, మామయ్యలు, అక్క వాళ్ళు, నెక్స్ట్ పెద్దమ్మ కూడా చెన్నై నుంచి వచ్చింది. ఇంక ఇక్కడ భోజనాల దగ్గర అయితే నేను ఎక్కువగా క్లిప్స్ తీయట్లేదు. సో అప్పుడే స్టార్ట్ అయింది, ఒక్కొక్కరు వస్తున్నారు. సో వాళ్ళకి వీడియో తీయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందని చిన్న క్లిప్ అయితే నేను యాడ్ చేశాను. సో అది బట్ మాకు బాధ ఏంటంటే బారు ఒకటి లేదు, బారుకి రావడం కుదరలేదు. దానికి పాపం ఆఫీస్ ఉంది కదా, సో లీవ్ అంటూ ఇవ్వరు మాట. బట్ దానికి కుదిరిన తర్వాత సండే ఒక రోజు ఫ్లైట్ టికెట్స్, ఫ్లైట్కి వన్ డేకి 10,000 అయింది. వన్ డేకి అంత దూరం ఖర్చు పెట్టి వచ్చి చూసుకొని వెంటనే వెళ్ళిపోయింది మాట. సో అది ఇంకా అందరూ కూడా రిలేటివ్స్ అందరూ వచ్చారు. ఆ మెయిన్ పురుడు భోజనాలు అనేది వాళ్ళ శశి వాళ్ళ అత్తగారి సైడ్ వాళ్ళు వాళ్ళందరూ రావాలి, వాళ్ళందరికీ పెడతాం అన్నమాట. సో పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళకి పెట్టాలి. అలా పెట్టిన తర్వాత నెక్స్ట్ వీళ్ళు మా సైడ్ డాడీ వాళ్ళ సైడ్కి అలా పిలుచుకొని లోకల్లో చిన్నగా సింపుల్గా అయితేనే చేసాము. ఇంక ఇక్కడ మెనూ చూపిస్తున్నాను కదా. సో 100 మెంబర్స్ వరకు మేము ఆర్డర్ చేసాము, అది ఎక్స్ట్రా ఇంకా ఎక్కువే వస్తుంది. సో biryani, chicken, మటన్, పెరుగు చట్నీ, సాంబార్, వైట్ రైస్ ఇవన్నీ, చికెన్ 65 ఫ్రై. బట్ నాకు ఎక్కువగా చికెన్ 65 నెక్స్ట్ సాంబార్ బాగా నచ్చింది. ఇంకా బావ, సత్య, చోటు వీళ్ళందరూ సర్వ్ చేస్తున్నారన్నమాట. బట్ మా వారైతే చెయ్యరు, ఎందుకంటే ఆయనకి ఇలాంటి పనులన్నీ తెలియదు. ఒకవేళ చేద్దాం సరదా పడ్డా బావ కానీ సత్య కానీ వద్దు నువ్వు చెయ్యొద్దు, నీకు తెలియదు, జస్ట్ నుంచో చాలు, ఏం వద్దు మేము చూసుకుంటామని చెప్తారు. చాలా సాఫ్ట్గా డీల్ చేస్తారు ఆయన్ని, ఎందుకంటే ఆయనకి ఇలాంటివన్నీ తెలియదు కాబట్టి. సో ఏమీ పని చేయనివారు, బాగా చూసుకుంటారు. సో అదండి ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.